హాయ్ అండి అందరికి, this is Raj. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నా. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేను కూడా చాలా బాగున్నాను. Thank you so much. చాలా సపోర్ట్ చేస్తున్నారు నా వీడియోస్ అన్నిటికీ కూడా. Thank you so much అండి. నా ఫోర్ వీడియోస్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు. అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే, ఆ, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, ఇంకా లైక్ my brother, నా తమ్ముళ్ళలాగా చాలా రోజుల నుంచి అన్న రా అన్న డిన్నర్కి, డిన్నర్ చేద్దాం, లంచ్ చేద్దాం అని పిలుస్తున్నాడు. కానీ నాకు టైం కుదరక కొంచెం యూట్యూబ్ అని జాబ్ అని కొంచెం బిజీ అయిపోయినా, ఆ, దానివల్ల నాకు కుదరట్లేదు టైము. సో ఈరోజు ఫైనల్గా వాడు అమ్మో వాడు చంపుతున్నాడు ఘోరంగా. సో ఈరోజు సరే ఎట్లయినా రా అన్న, లేట్ అయినా పర్లేదు అని అంటే నేను ఆల్రెడీ ఏఎంబి మాల్కి ఒక వీడియో తీసి వచ్చాను. ఈ ఒక ఈ వీడియో తర్వాత రిలీజ్ చేస్తా. ఫస్ట్ ఈ వీడియో రిలీజ్ చేయాలి ఖచ్చితంగా. ఆ, చాలా రోజుల నుంచి నాకు అడుగుతున్నాడు రమ్మని, డిన్నర్ కోసం లంచ్ కోసం. సో ఈరోజు కుదిరింది ఫైనల్గా. సో నేను ఎక్కడికి వచ్చానంటే మన జూబ్లీ హిల్స్లో రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ ఉంది, కృష్ణాపట్నం పక్కనే ఏ, ఒక హోటల్ ఉందన్నమాట, రెస్టారెంట్ చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా నేను ఆ, మీకు గుర్తుందో లేదో నా ఫస్ట్ వీడియోలో చెప్పాను, ఆ, మా వాడు రెస్టారెంట్కి వచ్చాను, ఆ, చూపించాలి ఒక రోజు అని చెప్పేసి చెప్పినా కదా. సో ఈ రోజు కూడా చూపిస్తాను, ఎంతవరకు అయితే అంతవరకు చూపిస్తా. ఇంకా అది రెనోవేషన్లోనే ఉన్నది, బట్ ఇది ఓపెన్ ఉన్నది. ఇంకా వాళ్ళు డిజైన్ అది కొంచెం మారుస్తున్నారు. ఆ, కానీ నేను విన్నాను అనమాట, వాళ్ళు చెప్పే డిజైన్ అనేది క్రేజీ ఉంది అసలు. అది పవన్ కళ్యాణ్ గారి థీమ్ తర్వాత సో అవన్నీ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి థీమ్ ఎందుకు వస్తుంది అనేది నేను ఆ, మీకు చెప్తాను, చూస్తే మీకు అర్థమైపోతుంది టైటిల్, యాక్చువల్ హోటల్ పేరు ఏంది అనేది. సో ఇదిగోండి, ఆ, పిఠాపురం వారి M L A military hotel, veg and non veg. బాగుంది కదా పేరైతే, నాకు నచ్చింది. As a Pawan Kalyan fan I'm I'm really happy అండి దీనికి. సో నాకు తెలియదు అంటే నాకు నేను నాకు పవన్ కళ్యాణ్ ఇష్టం అని చెప్పి తనకు బాగా తెలుసు, దానివల్ల మేబీ చంపుతున్నాడు. సో లాస్ట్ టైం కూడా తిను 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 అని అంటే నేను ఆ వీడియో చేసి వెళ్ళిపోయాను అనమాట, నార్మల్గా తినలేకపోయినా. బట్ ఈరోజు ఖచ్చితంగా తింటాను, టేస్ట్ ఎట్లుందో చెప్తాను. నాకు తెలిసి ఆ టైటిల్ అదిరిపోయింది కాబట్టి ఫుడ్ కూడా నాకు తెలిసి చాలా బాగుంటుంది అనుకుంటున్నా. ఆ, లోపలికి వెళ్ళిన తర్వాత మన తెలుగు వాళ్ళు రెస్టారెంట్ కాబట్టి ఖచ్చితంగా ఫుడ్ మాత్రం సూపర్ అదిరిపోతుంది. టైటిల్ చూస్తే ఇంకా అదిరిపోతుంది. సో రండి చూద్దాం ఎట్లుందో.
సో ఇప్పుడు యాక్చువల్గా ఎంట్రీ ఇది. తర్వాత ఈ సోఫాలు ఎట్లుంటాయి, సిట్టింగ్ మాత్రం చాలా చాలా బాగుంది. అంటే చాలా విశాలంగా ఉంది రెస్టారెంట్ మాత్రం చాలా విశాలంగా ఉంది. మీకు పార్టీస్ కానీ లేదంటే నిజంగా ఇది ఏవైనా మీటింగ్స్ కి ఆ, లేదంటే ఏదైనా కార్పొరేట్ మీటింగ్స్ అవి ఉంటాయి కదా, ఫ్యామిలీ మీటింగ్స్, కార్పొరేట్ మీటింగ్స్ ఏ ఉన్నా కానీ చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది అనమాట. మనం ఒక ఒక ఇరవై యాభై మంది పార్టీ కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంది, ఆ, నాకైతే నచ్చింది. ఆ, తర్వాత ఇది కూడా కొంచెం డిఫరెంట్ గా లుక్ మాత్రం చాలా నాకు నచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఇక కొన్ని కొన్ని వీళ్ళు యాడ్ చేయాలని చెప్పారు నాకు. లాస్ట్ టైం వచ్చాను కదా, మీకు గుర్తుంది కదా, చూపించాను. చాలా యాడ్ చేయాలి. ఇక్కడ I love ఏదో సంథింగ్ ఉంది, ఇదంతా వెళ్ళిపోతుంది నాకు తెలిసి. ఇక్కడ పిఠాపురం వారి మిలిటరీ హోటల్ అని చెప్పేసి ఒక ట్యాగ్ వస్తుంది ఇక్కడ ఖచ్చితంగా. ఇది నేను ఒక ఫోటో షూట్ ఏరియా లాగా దీన్ని ఇచ్చేసాను. సోఫా నేనే నేను ఒక ఐడియా ఇచ్చాను, సోఫా పెట్టండి ఇక్కడ ఒక ఫోటో షూట్ కి ఆ, మంచిగా చేసి పెట్టండి. ఎంతో కొంత మీ అంత కాకపోయినా ఎంతో కొంత కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి నాలెడ్జ్ ఉంది కాబట్టి కొంచెం చెప్పగలిగాను నేను. ఇంకోటి ఆ, మనం ఇంకా చూద్దాం, లోపలికి రండి ఇంకా చూద్దాం. తర్వాత నాకు తెలిసి అరౌండ్ ఎన్ని ఒక ముప్పై టేబుల్ ఉంటాయా? ఉంటాయా ముప్పై? ఆ, ఒక ముప్పై టేబుల్ అంటే ఇంటూ సిక్స్ అంటే ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ పీపుల్ ఈజీగా వస్తారు నాకు తెలిసి. సిట్టింగ్ కూడా కొంచెం డిఫరెంట్ సిట్టింగ్ ఉంది, ప్రైవేట్ స్పేస్ కూడా ఉంది. నాకు బాగా నచ్చింది నిజంగా. ప్రైవేట్ ప్లేస్. ఇప్పుడు ఒక క- ఇద్దరు కపుల్స్ వచ్చారు, ఫ్యామిలీ వచ్చారు అనుకోండి, ఆ, చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం. సోఫా సిట్టింగ్ అంతా ఇప్పుడు కొంచెం ఓల్డ్ పీపుల్ వస్తే సోఫాలో కూర్చోడానికి కంఫర్టబుల్ గా ఉంటుంది. ఆ, తర్వాత అటు సైడ్ కూడా చాలా బాగుంది. ఆ, ఇంకా ఒకసారి చూడండి, అట్లనే చూపి జస్ట్ అట్లా వ్యూ అట్లా దగ్గరికి వెళ్ళాలా. ఇంకోటి ఏంటంటే నేను లాస్ట్ వన్ వీక్ బిఫోర్ వచ్చేటప్పటికి ఇది లేదు. అయితే నేను అన్నా, ఏరా మరి ఐపీఎల్ స్ట్రీమ్ అవుతుంది కదా, ఐపీఎల్ వేస్తే జనాలు వస్తారు మంచిగా అవుతుంది అంటే పెట్టించారు, చూపించి పెట్టించారు ఐపీఎల్ ఐపీఎల్ కోసం అని చెప్పేసి స్ట్రీమ్ స్ట్రీమింగ్ లైవ్ స్ట్రీమింగ్ వీళ్ళు డైరెక్ట్ గా గోడకి పెట్టిండ్రు. ఆ తెర ఆ తెర కూడా నేను అన్న డైరెక్ట్ గోడకి పెట్టారు కదా, అంత తెల్లగుందని పెట్టారు కదా అన్న. అక్కడ తెర అనేది పెట్టాలి, పెడతారో లేదంటే తెల్లగుందని దాని మీద పెట్టారో నాకు తెలియదు. నేను ఇందాక వచ్చేటప్పుడు చూసా గోడ మీద ప్లే అవుతుంది అనమాట క్రికెట్. నేను పెళ్లిలో చూస్తే ఏం లేదు, అక్కడ మొత్తం గోడే ఉన్నది. సో మీకు చూపిస్తాను అది వాళ్ళు వేసిన తర్వాత చాలా కామెడీ, అది చాలా నవ్వు వచ్చింది. తర్వాత సిట్టింగ్ నిజంగా చాలా ఫ్యామిలీస్ కి ఇంకా నార్మల్గా కార్పొరేట్స్ కి చాలా మంచి ప్లేస్ అండి. మీరు మీరు ఎవరైనా ఉంటే అట్లా మీటింగ్స్ కానీ, మీ ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కానీ, లేదంటే ఫ్రెండ్స్ గ్యాదరింగ్స్ కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా బెస్ట్ ప్లేస్, చాలా బాగుంది. మీరు లైక్ చేస్తారు. ఫుడ్ ఇంకా ఎలా ఉంటుందో నేను చెప్తాను, నేను తినలేదు కదా, ఇంకా తినేసి చెప్తా, సరేనా? నేను రికమెండ్ చేశాను అని అంటే ఖచ్చితంగా బాగుంటుంది అని అర్థం. నేను కొంచెం గొప్ప ఫుడ్ నాకు నచ్చలేదని నేను వెళ్ళను దాని దగ్గరికి. సో మా వాడు పిలిచాడు కాబట్టి, కొత్త రెస్టారెంట్ కాబట్టి ఒకసారి చూద్దాం. బాగలేదంటే బాగలేదనే చెప్తున్నాడు మా వాడు కాదు, ఎవడైనా సరే బాగలేదంటే నేను బాగలేదని చెప్తాను, బాగుందంటే మాత్రం ఖచ్చితంగా బాగుందని చెప్తాను, రికమెండ్ చేస్తాను. ఇక్కడ చూడండి, పూర్తిగా కంప్లీట్ గా వీళ్ళు యాక్చువల్ గా రెనోవేషన్ లో ఉంటే లాస్ట్ వీక్ ఇది లేదు. సో ఇప్పుడు వీళ్ళు పెట్టించారు. So one by one one by one పని చేస్తుండ్రు, ఐడియాస్ వస్తాయి కదా. సో ఓవరాల్ గా పేరు పేరు కూడా మెన్షన్ ఉన్నది, పిఠాపురం వారి ఎమ్మెల్యే మిలిటరీ హోటల్ అని. సో తెలుగు వాళ్ళ రెస్టారెంట్ అని, తెలుగు వాళ్ళ రెస్టారెంట్ అంటే అబ్సల్యూట్లీ మంచిగానే ఉంటుంది ఆఫ్ కోర్స్. సో వచ్చి ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు తెలిసి వాళ్ళు ఆన్లైన్ దాంట్లో కూడా డిస్కౌంట్స్ అవి ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి జొమాటో స్విగ్గీలో చెక్ చేసుకోండి, ఒకసారి చెక్ చేయండి, సేమ్ ఇలానే చెక్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది, ఇదే లోగోతో వస్తుంది. తర్వాత అక్కడ kitty parties, birthday parties, corporate meetings, outdoor catering కూడా అవుట్డోర్ క్యాటరింగ్ కూడా ఉంది. కావాలంటే మీరు ఒక యాభై మంది గ్యాదరింగ్ చేస్తారు అనుకోండి పార్టీస్ కి, అవుట్డోర్ క్యాటరింగ్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మీకు ఒక మెన్యూ ప్రొవైడ్ చేస్తారు, మీకు ఏమేమి కావాలో సెలెక్ట్ చేసుకొని మంచి మీరు ఒక మెన్యూకి ఒక ప్యాకేజ్ అనేది ఇస్తారు. సో దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. సో కిట్టి పార్టీస్ ఉంటాయి మామూలుగా, మీ family kitty parties, birthday parties, corporate meetings ఏవైనా చేసుకోవచ్చు. బట్ ప్లేస్ మాత్రం సూపర్ నైస్ ఉన్నది. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఫుడ్ మళ్ళీ చెప్తాను నేను. ఇంకొక విషయం ఏంటంటే, అయితే నేను లాస్ట్ టైం అక్కడికి అది వీడియో అయిపోయి వెళ్ళిపోయినా నేను ఎంట్రన్స్ లో చూపించు ఒకసారి. ఎంట్రన్స్ లో అక్కడ నుంచి అలా వెళ్ళిపోయినా నేను. తర్వాత కొంచెం ఒక పది అడుగులు ఇప్పుడు వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఇక్కడ ఒక బార్ ఉంది అనుకున్నాను, ఇది బార్ కాదండి, ఇది ఇది మాక్టైల్, జస్ట్ ఒక mocktail counter, juices, soft drinks, mocktails అన్ని దొరుకుతాయి. ఇది మీకు రిఫ్రెషింగ్ అనమాట, అంటే మీ ఫుడ్ తో పాటు మీకు మాక్టైల్స్ ఉంటాయి కదా, సో రిఫ్రెషింగ్ మీకు మంచిగా దొరుకుతాయి. నేను ముందు కూడా తాగిచ్చాడు, అది చాలా నచ్చిందని నేనే ఇంకోటి ఆర్డర్ చేసిన తాగడానికి. సో చాలా బాగుంది, కలర్ఫుల్ గా ఉంది. మందని అనుకోకండి, ఇది మందు కాదు. మీరు మందు అని మళ్ళీ మందు తాగుతుండ్రు, రాజన్న మందు తాగుతుండు అనుకోకండి, జస్ట్ మాక్టైల్ అంతే. స్ప్రైట్ అదేదో ఫ్లేవర్ ఉన్నది అంతే, ఇంకేం లేదు. Mocktails, soft drinks, refreshing drinks, milk shakes, thick shakes అన్ని దొరుకుతాయి. నేను లాస్ట్ టైం ఒక థిక్ షేక్ ట్రై చేసా, చాలా బాగుంది. నాకు టైం లేక వెళ్ళిపోయాను. తాగు తిను అంటాడు కానీ ఇప్పుడు మనోడి దగ్గర మనం తెగ తినేలేం కదా, మనకి ఎంత పడుతుందో అంతే తినాలి. సో ఇంకోటి మా వాడు వెళ్ళాడు అనమాట లోపలికి, ఏదో స్పెషల్ మా స్పెషల్ అని చెప్పేసి తీసుకురావడానికి తీసుకొస్తుండు. చూద్దాం అది ఎంత స్పెషల్, ఎంత టేస్టీగా ఉంటుందో. మీరు కూడా ట్రై చేయండి, నేను నచ్చితే నచ్చిందని చెప్తా, ట్రై చేయండి మీరు. ఏంటది దాని పేరు? ఆప్రికో ఆప్రికో డిలైట్ అంట ఏదో.
ఆఫ్రికా డిలీట్ అండి.
దగ్గరికి దగ్గరికి తీసుకుంటాను. ఇది ఆప్రికాట్ డిలైట్ అంట. చూడడానికి బాగానే ఉంది, టెంప్టింగ్ గా చూద్దాం. చాలా బాగుంది. లోపల ఆప్రికాట్ ఉంది, పైన క్రీమ్ టైప్ ఉన్నది. బట్ టేస్ట్ టేస్ట్ మాత్రం చాలా హైలైట్ ఉంది, చాలా బాగుంది. ఇది డెజర్ట్ అనమాట. ఆఫ్టర్ మన డిన్నర్, మన మీల్స్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ లో డెజర్ట్ తీసుకుంటే కానీ చాలా బాగుంది. ట్రై చేయండి ఒకసారి ఎప్పుడైనా వస్తే. నేను డీటెయిల్స్ పెడతా, తర్వాత మా వాడి రెస్టారెంట్ ట్యాగ్ చేసి పెడతా, కొలాబ్ చేసి పెడతా. మీకు ఏవైనా తినాలనిపించినా, ఏవైనా మీకు రిజర్వేషన్స్ కావాలన్నా వాళ్ళు మొత్తం డీటెయిల్స్ నేను కింద పెడతా డిస్క్రిప్షన్లో. ఇంకా నా పేరు చెప్తే ఎంత ఇస్తారు? Ten percent, ten to fifteen percent. సరే, నా నుంచి five percent, ten to fifteen percent మీకు డిస్కౌంట్ ఇచ్చేస్తారు వాళ్ళు. ప్లస్ మీరు జొమాటో నుంచి వస్తే అది మళ్ళీ సపరేట్ డిస్కౌంట్. సో ఓవరాల్గా మీకు twenty twenty five percent discount అయితే వస్తుంది. మీరు ఖచ్చితంగా రండి. డీటెయిల్స్ ఓవరాల్గా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు డిన్నర్ చేయాలి, ఇది వదిలేటట్టు లేడు, తినేసి పొమ్మని చెప్తున్నాడు. టైం లేదని చెప్పినా వినట్లేదు వాడు, తినేసి వెళ్తాను. దానిపైన కూడా ఎట్లా రివ్యూ ఎట్లున్నది, టేస్ట్ ఎట్లున్నది అని ఖచ్చితంగా మీకు చెప్తాను. మీరు చూస్తూనే ఉండండి.
ఏందన్నా అంతా కార్యక్రమాలు ఆ?
స్టార్ట్ చేసిన
చాలా అయింది.
ఏంటి కథ?
ఏంది ఇది మరి? ఏదో మా తగ్గట్టు ఏదో పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల
బాగుందిరా, చాలా బాగుంది. గురువు గారు మహానుభావుడు, పిఠాపుర పెహలవాన్,
పిఠాపురం పిఠాపురం అంటే పిఠాపురం అంతే.
బాగుందిరా తమ్ముడు, బాగా చేశారు, చాలా బాగా నచ్చింది.
బాగుందన్నా. ఇంకా ఉమ్, చెప్పాను కదా ఇంక ఇవన్నీ అవుతాయని చెప్పేసి కొన్ని కొన్ని అవి కూడా సెట్ చేస్తాం.
లాస్ట్ టైం వచ్చాను కానీ నేను అక్కడి నుంచి అలా వెళ్ళిపోయాను. అవును, ఇక్కడ ఈ ఫోటోలు అన్నీ వస్తాయి.
ఉమ్,
బాగుంది, లైటింగ్ గీటింగ్ మంచిగా పెట్టారు, పెద్ద ప్లానింగే.
ఏదో మీ దయ మా ప్రాప్తి
మాది
పెద్ద పెద్దలు మీరు ఏదో ప్రభు.
అది మొన్న లేదు కదా,
ఆ, అది రీసెంట్గానే ఇదైందన్న చేయించింది.
అంటే మంచిగా ఇంక ఇంప్రూవ్ కావాలి, బాగుండాలి, మంచి బిజినెస్ అవ్వాలి.
ఇంకా ఫుడ్ ఫుడ్ తెప్పిస్తా. ఏ తీసుకురండి రా ఇంకా ఆపి మళ్ళీ తీసుకురండి కానీ ఇంకా
కొంచెం దగ్గర ఏది ఐపీఎల్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు, రా అన్నా. నేను ఐపీఎల్లో బిజీగా ఉన్నా అని చెప్తున్నావు, ఏమన్నావు? మన దగ్గర ఉంది రా అన్నావు.
ఆ, నా లైవ్ స్క్రీనింగ్ ఉంది కదా మన దగ్గర.
ఏది ఏడా ఏ ఆ స్క్రీనే కనబడతలేదు నాకు.
ఏ చేపిస్తా నీకోసం. ఇప్పుడు లైట్స్ యాడ్ చేసినాం కదా, అందుకని చెప్పి చేయించలేదు అంతే.
ఓకే పెట్టారా?
ఆ, ఆ,
పెద్ద ప్లాన్ ఇదా?
ఇదే ఇక్కడి నుంచి ప్రొవైడర్ డైరెక్ట్ అంత మా వాళ్ళు మనకు తెలుసు కదా, నీకు తెలియదు, నీకు తెలియలే వాళ్ళు
డైరెక్ట్ గోడకి ఇచ్చేస్తారా? అదే అంతే. నేను అదే దాన్ని చూస్తాను, ఎక్కడ స్క్రీన్ ఉంది, ఎక్కడ స్క్రీన్ ఉంది, ఇటు చెప్పాడు ఎక్కడ ఇది ఉంది, స్క్రీన్ లేదు.
బొమ్మ మామూలుగా రాదు
తెల్లగా బాగానే వేసారు రా పెయింట్ తెల్ల.
దానికోసం.
ఏ- ఏం చేయించు
నీకోసం స్పెషల్ ఐటమ్ చేయించిన.
ఇంకేం స్పెషల్?
మన దాంట్లో తందూరి ఉంటుంది, నీకు టేస్ట్ నువ్వు టేస్ట్ చేసి ఏ నా చూడు, నువ్వు తిను, నువ్వు చెప్పు, అప్పుడు మాట్లాడుకుందాం.
అంటే నేను పోతానా లేదా? చెప్తా చెప్తా మన వాళ్ళు కూడా చూసి మరి మన వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళకి నచ్చాలి ఫస్ట్.
ఆ, మరి అదే నువ్వు చెప్పాలి కదా వాళ్ళకి.
చెప్తా, తినేసి చెప్తా.
అది ఓకే.
సో మా వాడేదో స్పెషల్ చేయించాడు నా కోసం దారుణంగా, చూడాలి. ఆ, నాకు తెలిసి లాస్ట్ టైం పిలిచాడు, సో బాగుండకపోతే పిలవడు. చూద్దాం ఎంత ఉందో టేస్ట్, ఎట్లున్నదో ఏందో నేను చూసి మీకు చెప్తా. మావాడని కాదు, జెన్యున్ రివ్యూ ఇవ్వాలి, జెన్యున్ రివ్యూ ఇస్తా.
సాయి
చూద్దాం. పిఠాపురం ఇలాగే తింటారు అదే. ఉమ్.
ఏమనుకుంటుందన్నా
వామ్మో.
ఏంటన్నా
అది అది ఉంటదిగా సపరేట్ ప్లేటింగ్, అంటే ఇది ఒక స్టైల్.
మరి ఇప్పుడు మనకున్న ఈ పొల్యూషన్ ఇది రాగి దాంట్లో తింటేనే దానికి జెన్యున్.
ఓ ఇది రాయిదా,
మరి ఏదైనా అథెంటిక్ ఉంటామన్నా మన పూర్వకాలం చెప్పారు చూసావా, ఏదైనా మనం అంతా అది
మా ఇంటికి తీసుకుని అవునవును, సేఫ్ సేఫ్ ఇది ఉంటుంది.
ఆ, మనం ఏం చేసినా మోడర్న్గా ఉండాలి, పూర్వీకుల నుంచి నేర్చుకుని ఉండాలి.
ఉమ్. బాగుందిరా చికెన్ ఇది. ఇది ఇది ఇదేంటి
చికెన్ అన్న ఇదంతా తందూరి ఐటమ్, ఇదేమో మన చైనీస్.
చైనీస్ ప్లేటింగ్ బాగుంది. ఇదేంటి వుడ్
ఆ,
బాగుంది, చాలా బాగుంది. ఓకే ఇది చూద్దాం ఎట్లుందో టేస్ట్. టెంప్టింగ్ ఉంది చూడడానికి అయితే, టెంప్టింగ్ ఉంది, టేస్ట్ కూడా బాగుండాలి. చాలులే, నేను కొంచెం టేస్ట్ చేసినాక నేను మళ్ళీ మళ్ళీ తింటా.
అలా అట్లా మరి తినేసి అప్పుడు చెప్పాలి.
చెప్తా ఫస్ట్ ఇప్పుడు తినేసి టేస్ట్ చేసి బాగుంది. ఒక స్పూన్ ఇవ్వా,
స్పూన్ ఏ స్పూన్స్
టీ స్పూన్ ఉన్నా పర్లేదు.
ఇంకేంటన్నా ఎట్లా అనిపిస్తుంది ఇది?
బాగుంది ప్లేటింగ్. ఇది ఎంత ఇది ఎంత కాస్ట్?
ఓకేనా?
మన మన మనకు తగ్గట్టేనా?
ఆ, మొత్తం మిడిల్ క్లాస్ ఉంటుంది. నీకు చాలా ఇష్టం కదన్నా క్రిస్పీ కార్న్స్ అంటే,
నాకు చాలా ఇష్టం, బట్ చాలా బాగుంది నిజంగా.
అందుకని క్రిస్పీ కార్న్ చేపిస్తాను.
ఫస్ట్ బైట్ అదిరిపోయింది, చాలా బాగుంది, నైస్.
నీకు ఇష్టమైన డిష్
ఇష్టమైన డిష్, చాలా బాగుంది.
అది నాకు తెలుసు కాబట్టి చేయించిన.
ఏమంటారు దీన్ని? Crispy corn. Crispy corn. ఇప్పుడు ఓవర్ క్రిస్పీ లేదు. నార్మల్గా బయట రెస్టారెంట్కి వెళ్తే మరి వాళ్ళు ఓవర్గా అదేంటి బాగా రోస్ట్ చేసేసి దాన్ని, కానీ ప్రాపర్గా చేశారు. బాయిల్డ్ కమ్ క్రిస్పీ తినొచ్చు, ఎవరైనా తినొచ్చు, ఆల్ ఏజ్ గ్రూప్ తినొచ్చు. చాలా బాగుంది. నేను రికమెండ్ చేస్తాను దీన్ని, తినండి, ట్రై చేయండి.
బాగుంది. ఎవడు మనోడు చేసాడు. ఈయనే క్రెడిట్ గోస్ టు హిమ్. మావాడు అదరగొట్టేస్తున్నాడు డిష్లు.
ఇంకా తందూరి అయితే స్పెషల్ అన్న మా దాంట్లో. ఉమ్? ఇంకా తందూరి ఉమ్.
అవునా?
అన్నిటికన్నా ఏ ఐటమ్ స్పెషల్ అంటే నేనైతే తందూరి ప్రిఫర్ చేస్తాను. ఎక్సలెంట్ ఉంటుంది.
నేను నాన్ వెజ్కి మరీ అంత అటాచ్డ్ కాదు, బట్ ట్రై చేస్తా. చూడడానికి కొంచెం టెంప్టింగ్ ఉంది. ఇంకా విశేషాలు ఎప్పుడు మన షార్ట్ ఫిల్మ్ ఎప్పుడు ఏంటో
చెప్పాలన్న నువ్వే అన్ని చేద్దాం. నువ్వేమో ఊరు వెళ్ళిపోయినావు, కనిపించలేదు, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయవు, బీచ్లో వీడియోలు వస్తాయి, ట్రావెలింగ్ అంటావు, అక్కడ ఫ్రెండ్స్ అంటావు, బిజీ అంటావు.
నేను మరి నే నేను కొద్ది రోజులు
ఉమ్, రాక రాక మొన్న వచ్చినావు అన్న ఎట్లా అనగానే మళ్ళీ వెళ్ళిపోయినావు. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి ఫోన్ చేసి ఫోన్ చేస్తే కానీ కనిపించలే.
మెరుపుతీగ మెరుపు
ఇవాళ వచ్చినావు, మరి ఏం చేస్తాం మరి, అట్లా అయిపోయింది.
ఫోన్ చేసి మెరుపుతీగ మెరుపుతీగ
ఆ?
నేను కొద్ది నెలలు మా ఈ మానవ ప్రపంచం నుంచి బయటికి వెళ్ళాలనుకున్నాను.
ఏందన్నా ఉండు మాతో కూడా కాసంత స్పెండ్ చేయి, మాతో కూడా టైము.
అయిపోయింది. వస్తా వస్తా, అందుకే కదా వచ్చాను, అభిమానంతో వచ్చినాను.
గుర్తు గుర్తుంది అసలు ప్రతిరోజు కలిసి ఉండేటోళ్ళం ఒకప్పుడు.
అవును.
ఆ?
అంతే, కొన్ని అనివార్య కారణాల వల్ల
ఇప్పుడు మర్చిపోయావు.
కుదరలేదు. మర్చిపోవడం జరగదు.
ఉమ్. అసలు యాక్చువల్లీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు కాల్ చేయడం, కలుసుకోవడం, ఉమ్, ఇట్లా ఉండేది.
అవును అవును.
ఎప్పుడు ఫోన్ చేస్తే బిజీ రా, వస్తాను రా, కొద్దిగా ఏమనుకోకరా ఉమ్, అన్నా అంటే తమ్ముడు కై- ఇంకా ఈ సాకులే ఏందన్న మెసేజ్.
నేను ఫోన్ కూడా ఎత్తలేదు కదా చాలాసార్లు. నిజంగా దాని ఫోన్ కూడా ఎత్తలేదు. మా ఇద్దరు ఎట్లా అంటే క్లోజ్ బాగా, కానీ ఆడి ఫోన్ ఎత్తలేదు. అంటే నేను ఒక నాలుగైదు నెలలు మానవ ప్రపంచానికి దూరంగా ఉన్నాను. సో దానివల్ల నేను ఎవరి ఫోన్లు ఎత్తలేదు. ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చి మావాడు కలిశాను. ఎప్పుడు పిలుస్తాడు, తినరా తిను అన్న, రా కలుద్దాం తిరుగుదాం అంటే మనదేది మనం మనం వేరే లోకంలో ఉన్నాం. కానీ ఇప్పుడు అవుట్ ఆఫ్ the లోకం ఇప్పుడు బాగుంది. సో నేను డిన్నర్ చేద్దాం కలిసి అంటే సరే తమ్ముడు వస్తాను. ఈరోజైనా టైం కుదుర్చుకొని వచ్చాను. అలాగే ఫుడ్ కూడా చాలా బాగుంది, చేసా చాలా బాగుంది.
ఇది టేస్ట్ చేయండి ఎలా ఉంది
చికెన్ కూడా తందూరి కూడా చాలా బాగుంది అసలు. ఇది డిప్ అనుకుంటా, ఇది మింట్,
నేను చట్నీ ఉంది.
తందూరికి మింట్ మంచిగా ఉంటుంది. చాలా బాగుంది తందూరి కూడా. ఎమ్మి మందు ఉంటే బాగుండు, మరి మందు లేదు వెళ్దాం, ఇంక మనం ఏం చేయలేం.
వదిలేసావు కదన్నా.
యాక్చువల్గా ఇంకొకటి పెద్ద న్యూస్ ఏంటంటే క్లోజ్ చేశాను నేను, మందు తాగట్లేదు, నేను తాగను, బంద్ చేశాను. ఇక జీవితంలో ఇంకొకసారి దాని జోలికి వెళ్ళకూడదు అనుకుంటున్నా, ఏ జోలికైనా, ఇదే కాదు. లైఫ్ మీద ఫోకస్ చేయాలి, కొంచెం లైఫ్ని బిల్డ్ చేయాలి గట్టిగా.
ఇంకా మన షార్ట్ ఫిల్మ్ ఎప్పుడురా?
చేద్దామన్నా, నువ్వు రెడీ అంటే నేను రెడీ. నువ్వే బిజీ ఉన్నావు,
అంటే రెడీ, నేనేం బిజీ కూర్చో అటు ఇటు తిరుగుతున్నా.
మీటింగ్స్ అంటావు, అవి అంటావు, ఇవి అంటావు.
జాబ్ ఒకటి సెట్ చేసుకున్నా కదా, దాని గురించి అడుగుతున్నా.
ఉమ్. నువ్వు మాకు టైం ఇస్తే మేము షెడ్యూల్ వేసుకుంటాం.
చేద్దాం చేద్దాం. బాగుంది లొకేషన్ కూడా బాగుంది కదా, చేద్దాం.
ఉమ్.
తందూరి అంటే స్పెషల్.
అవును, తందూరి
ఎవరు మనోడేనా?
తందూరి మన
మీకు మెన్యూ డీటెయిల్స్ అన్నీ చెప్తా. నేను ఒక థమ్స్అప్ అడిగాను, మావాడు ఇస్తుండు. నాకు కొంచెం దాహం ఎక్కువ, మందు మానేశాను కదా ఈ మధ్య, థమ్స్అప్లు తాగుతాను ఎక్కువ. ఇంకేం తమ్ముడు విశేషాలు?
సాయి తందూరి ఐటమ్ కూడా తెచ్చి అన్నయ్య టేస్ట్ చేస్తా.
మనోడు షర్ట్ వేసుకొచ్చాడు కొత్తది. కూర్చో చాలు. ఇంకా అయిపోయింది విశేషాలు.
ఇది కూడా చెప్పన్నా,
ఇది
అది కూడా టేస్ట్ చెప్పాలి తందూరి.
ఇదేంటి ఇది సేమా? దీని పేరేమైనా ఉందా సపరేట్గా?
సేమ్ బ్రదర్, సేమ్.
ఇది చికెన్ టిక్కా కదా,
అవును, చికెన్
అది లెమన్ కొరియాండర్.
ఇది Lemon coriander.
లెమన్ కోరియండర్.
Lemon coriander colour కూడా గ్రీన్ కలర్లో వస్తుంది.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. లెమన్ కోరియండర్ అంటే ఇది యాక్చువల్గా ఇది కోరియండర్ నాకు తెలిసి దీన్ని బాగా మ్యాష్ చేసి సెట్ చేసినట్టున్నారు దీన్ని. ఒక సాస్ రిలేటెడ్ అన్నట్టుంది ఇది. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఇది రెగ్యులర్ టిక్కా, ఇది ఫ్లేవర్డ్ అనమాట, coriander flavour, lemon coriander flavour tikka చాలా బాగుంది.
Lemon
దీంతో థమ్స్అప్ ఇంకా బాగుంది.
మేము
చెప్పు,
నువ్వే చెప్పాలన్నా పెద్దోళ్ళు.
ఏం పెద్ద
ఉమ్, ఉమ్. ఫోన్లు దొరకట్లేదు, బిజీ బిజీ అంటావు.
బిజీ, చాలా బిజీ.
చేద్దామన్నా షార్ట్ ఫిల్మ్ చేద్దాం.
ఎలా తిరిగాము ఏమో ఏం లేదు, ఎంజాయ్మెంట్ అంతా మిస్ అయిపోయినా నేను టూ ఇయర్స్గా ఎంజాయ్మెంట్ అంతా మిస్ అయిపోయినా. కానీ ఇక్కడ నుంచి అయితే ఎంజాయ్ చేయాలి.
అవును,
ఎక్కడైనా అవుతలేడు మ్యూజిక్.
మొత్తం ఐపీఎల్ ఐపీఎల్ ఉందిగా.
లైవ్ స్ట్రీమింగ్ కూడా పెట్టాడు మా వాడు, చూద్దాం ఒకసారి. లైవ్ స్ట్రీమింగ్ పెడితే లైట్లన్నీ ఆపాలా?
జస్ట్ ఈ లైట్స్ ఆపితే మనకి ఇక్కడ ఫోకస్ అవుతుంది. ఒకసారి ఆన్ చేయండి లైట్స్.
మా వాళ్ళు అదిగోండి గోడకు పెట్టారు మహానుభావులు. ఇంత ఈ టాలెంట్ మా మాకు నాకు కూడా ఏ రోజు నేను నాకు అనిపించలేదు.
మైక్.
ఈ సిక్స్ లైట్స్ ఆపితే సరిపోద్ది, మూడు.
ఇవి ఆపుతుంది.
ఎమ్మెల్యేనా? ఎమ్మెల్యే.
ఇలా live screening
So live stream కూడా ఉన్నది, లైవ్ స్క్రీనింగ్ మొన్నటి వరకు లేదు. నేను చెప్తే మావాడు టకాటక అవునన్నా నిజమే అని చెప్పి తెప్పించా. బిర్యానీ వస్తుంది మన కోసం.
బిర్యానీ వస్తుంది.
గార్నిషింగ్ బాగుంది కదా,
వెరీ నైస్.
ప్రెజెంటేషన్ మాత్రం చాలా బాగుంది. ఇంకో విచిత్రం ఏంటంటే వీళ్ళన్నీ రాగి కాపర్ వాడుతున్నారు. సో హెల్త్కి మంచిది కాపర్, మనకందరికి తెలిసిందే. సో ఆ థీమ్లో వెళ్తున్నారు. మరి పిఠాపురం అంటే ఆ మాత్రం ఉండాలి మినిమం బిల్డప్. చూద్దాం ఎలా ఉందో టేస్ట్ అయితే చూసి చెప్తా బిర్యానీ. బయట టాక్ ఏంటంటే బిర్యానీ హైలైట్ ఉంటుంది ఇక్కడ, స్టార్టర్స్ బాగుంటాయి తిన్నామని చెప్పి నా ఫ్రెండ్స్ వచ్చి తిన్నారు లాస్ట్ టైం. చూద్దాం బిర్యానీ ఎట్లుందో. పీస్ అక్కడ నుంచి వస్తావా? ఓకే.
చాలా రోజులు అయిందనుకుంటున్నా మన ఇద్దరు ఇలా కూర్చొని తిని.
అవును అవును, చాలా రోజులైంది. నీకు టైం ఉండట్లే, నాకు టైం ఉండట్లే.
నీకు టైం ఉండదు, నేను ఇక్కడ ఉంటాగా.
ఏదో అన్నారా మాట ఒకటి. ఇంకేంటి విశేషాలు?
చెప్పాలా?
బయ ఆన్లైన్ ఉందా?
ఆన్లైన్ ఉంది, స్విగ్గీ, జొమాటో.
బయట పెద్ద టాక్ ఉంది కదా మీ బిర్యానీ హైలైట్ ఉందని, నిజమేనా?
నిజమన్నా?
మీరు కానీ డబ్బు కొట్టించుకుంటున్నారా?
ఏ నా గురించి తెలుసు కదా నీకు.
లేదు లేదు, నా ఫ్రెండ్స్ వచ్చారు, నా ఫ్రెండ్సే వచ్చి చెప్పారు బాగుందని బిర్యానీ. ఒక విధంగా రావడానికి కారణం కూడా అదే, బాగుందని చెప్పేసి. నేను ఒక బయట తిని మేము చెప్తా మీకు.
ఏమి ఏమి
చాలా బాగుంది, వెల్ కుక్డ్, చాలా బాగుంది బిర్యానీ. నేను చాలా చోట్ల తిన్నా కానీ ఈ బిర్యానీకి అంతకు మించి ఉంది. నేను నేను మా ఊరిదని చెప్పట్లేదు, చాలా బాగుంది. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేసి చెప్పారనుకోండి మీకే అర్థమవుతుంది తింటే. నేను ఫుడ్ విషయంలో మా వాళ్ళు మీ వాళ్ళు అని ఉండదు, ఏదైనా జెన్యున్ రివ్యూ ఇస్తాను నేను.
ఎందుకంటే నన్ను అభిమానించే వాళ్ళు రావచ్చు, సో వాళ్ళు నచ్చకపోయింది అనుకో నన్ను తిట్టుకుంటారు.
నీ తరపున డిస్కౌంట్ కూడా ఉంటుంది అన్న, ఆబ్వియస్లీ
అంత ఇస్తాం మా వాళ్ళు
ఫిఫ్టీన్ పర్సెంట్.
ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తారంట. నా పేరు చెప్పండి సరిపోతుంది.
నీ ఇన్స్టాగ్రామ్ ఫాలో చేసుకుని వస్తే ట్వంటీ పర్సెంట్ అంతే కదా.
అబ్బో పెద్ద ప్లానింగే.
నేను ఇన్స్టాగ్రామ్ ఫాలో చేసి చూపించాను అనుకో ట్వంటీ పర్సెంట్ ఇస్తాను. అంటే నీ ఫాలోవర్స్ పక్కా నాకు తెలుస్తుంది కాబట్టి.
నా నా అభిమానులైతే, నన్ను అభిమానించే వాళ్ళు, నా ఫ్యామిలీ అయితే నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయితే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా అన్నాడు. మరి ఎంతవరకు ప్రామిస్ నిలబెట్టుకుంటాడో చూద్దాం. మీరు ఒకసారి అయితే వచ్చి ట్రై చేయండి. ఫుడ్ మాత్రం ఫైవ్ బై ఫైవ్ చాలా బాగుంది. ఫుడ్ మాత్రం సూపర్ ఉంది. ఇంకోటి ఏంటంటే మేము కలిసి చాలా కాలం అవుతుంది, నాకు తెలిసి one year one two year two years దాటింది. మేము కలిసి టూ ఇయర్స్ దాటింది. మళ్ళీ ఇదే కలవడం
ఎలా చెప్పాలంటే బిఫోర్ కరోనా ఆఫ్టర్ కరోనా అని చెప్తాను.
అలా అయిపోయింది. Before corona after before corona చాలా బాగున్నాం, తిరిగాం. అసలు మేము తిరగని ప్లేస్ లేదు, ఎంజాయ్ చేయని ప్లేస్ లేదు. ఇంకా ఉంటుంది కదా ఉడికే రక్తం, అట్లా అప్పుడు ఉండేది. సో తిరగడం తర్వాత బాగా ఎంజాయ్ చేసినాము. రెస్టారెంట్లని అవి ఇవన్నీ బాగా తిరిగేవాళ్ళం. నేను మనోడు, ఇంకా నాకు తమ్ముళ్ళలాగా లైక్ బ్రదర్. సో మావాడు ఓపెన్ చేసాడు ఇది. సో ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలి, రావాలి. ఫుడ్ మాత్రం ఎమ్మీ ఉంది. స్పెసిఫిక్గా బిర్యానీ ఇందాక తందూరి స్టార్టర్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. బిర్యానీ కూడా చాలా బాగుంది. మీరు తప్పకుండా ఒకసారి రండి, విజిట్ చేయండి. నా పేరు చెప్తే మీకు twenty percent discount extra add అవుతుంది. సో కంపల్సరీ రావాలి మీరు. Thank you so much, thank you. నేను ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తాను, అలా మాట్లాడుకుంటూ ఉండలేను కదా, నేను కొంచెం ఫుడ్ తినేవాడిని. Bye, thank you.